చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని కోరుకుంటున్నాను. ఇలా సామాన్య ప్రజల మీద ఇలాంటి దౌర్జన్యాలు చేస్తే తట్టుకొని ఎదురు నిలబడే పరిస్థితి లేని వాళ్ళకి మీరందరూ కూడా అండగా ఉండి ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలని.
Nellore ప్రజలకు గుడ్ న్యూస్. అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన Nellore లో. డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, వెన్నెముక సమస్యలకు చికిత్స. Seven zero one three eight zero triple nine.
అడ్డుగా ఉంటే ఎంతో గొప్పగా Podalakuru road divider, central lighting, greenery ఎలా వచ్చిందో చెప్పాలని అడుగుతున్నాను. మంత్రివర్యులు నారాయణ గారు కూడా విఆర్ స్కూల్ స్కూల్కి పది బస్సులు, ఇంకొన్ని డెవలప్ యాక్టివిటీస్ ఇవన్నీ కూడా నా ప్రమేయం లేకుండా జరిగాయా? స్మార్ట్ బజార్ దాదాపు రెండు వందల కుటుంబాలకి ఉపాధి కల్పిస్తున్నామని గొప్పగా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దానికి పర్మిషన్స్, శాంక్షన్స్ ఇవ్వకుండానే అవన్నీ జరిగాయని ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో డెవలప్మెంట్ యాక్ట్స్, పార్కులు, రోడ్లు, ఇలా ఎన్నో డెవలప్మెంట్ యాక్ట్స్ జరిగాయి. రూప్ కుమార్ యాదవ్ గారు ఫైల్స్ ఆగుతున్నాయని కూడా చెప్పారు. నా దగ్గరికి ఫైలు ఎప్పుడొచ్చింది, అధికారులు తీసుకొచ్చి నాకు ఇచ్చిన డేట్, నా దగ్గర నుంచి వెళ్ళిన టైము రెండు కూడా నా దగ్గర తీసుకొచ్చిన ఫైల్స్ ఉన్నాయి. నాకు ఎప్పుడు తీసుకొచ్చి ఇచ్చారు, మళ్ళీ నేను ఎప్పుడు వాళ్ళకి పంపించాను, డేటు, సైను, ఇది అధికారి సైను, నా దగ్గర తీసుకొచ్చిన ఫైల్ తీసుకొచ్చినటువంటి అధికారి సైను, రండి మీకు నేను చూపిస్తాను, నా దగ్గర ఫైల్స్ ఆగాయని చెప్తున్నారు. నా మీద అవిశ్వాసం తీర్మానం పెట్టిన సంతకాలు చేసినటువంటి కార్పొరేటర్ల మనస్సాక్షికే తెలుసు నేనంటే ఏంటో అని. నిన్నటి రోజున నాకు సపోర్ట్గా మా గిరిజన నాయకులు విఆర్సి దగ్గర అంబేద్కర్ విగ్రహానికి వినతిని అందించి శాంతిపుర నిరసనను చేస్తే అక్కడ నాకు సంబంధించి సిరాజ్ అనే ఒక అబ్బాయి, షేక్ సిరాజ్, మీ అందరికి కూడా తెలుసుంటాడు. నాతో తిరుగుతూ నా మీటింగ్స్కి, ప్రెస్ నోట్స్కి నాకు సహాయపడుతూ ఉన్న అబ్బాయి అక్కడికి శ్రీధర్ రెడ్డి గారు, రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ఒక అతన్ని అక్కడికి పంపించి ఇక్కడ ఎవరెవరు వచ్చున్నారు అని ఫోటోలు తీస్తూ అదంతా చేస్తూ ఉంటే సిరాజ్ అనే అబ్బాయి అబ్బాయిని అడిగారు, ఎందుకు వచ్చావు ఇక్కడికంటే, నన్ను రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు పంపించారు, నువ్వు జాగ్రత్తగా ఉండు బ్రదర్ అని సిరాజ్కి చెప్పడం జరిగింది.
ఆ మీటింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత, విఆర్సీ దగ్గర మీటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సిరాజ్ మా దగ్గరకు వచ్చినప్పుడు ఈ మాట మాకు చెప్పడం జరిగింది. జాగ్రత్తగా ఉండు సిరాజ్, బయటికి వెళ్ళు బయటికి వెళ్ళ బయటికి వెళ్ళి ఉండమని చెప్పడం జరిగింది. జాగ్రత్తగా ఉండమని చెప్పడం జరిగింది. ఆ అబ్బాయి అప్పటి నుంచే ఫోన్ ఆఫ్ చేసుకొని ఎక్కడికి వెళ్ళాడో మాకు కూడా తెలియదు. కానీ అది నిన్నటి రోజు సాయంత్రం తొమ్మిదిన్నర ప్రాంతంలో మూడు జీబుల్లో దాదాపు పది నుంచి పదిహేను మంది పోలీసులు వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని మీ అబ్బాయి మర్డరటం కేసులో ఉన్నాడు అని బెదిరించి భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. బెదిరించి ఆమె వెళ్ళిపోవడం జరిగింది. పోలీసు వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయిన పదున్నర ఆ టైంలో ఇరవై నుంచి ముప్పై మంది వాళ్ళ ఇంటి చుట్టూరు బైకుల్లో రౌండ్లు కొడుతూ అరుస్తూ కర్రలతోటి వాళ్ళ ఇంటి మీద రాళ్ళేస్తూ, సిరాజ్ వాళ్ళ ఇంటి మీద రాళ్ళేస్తూ, వాళ్ళ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ బయటికి రానియకుండా వాళ్ళని ఈ విధంగా రౌడీల్ని పంపించి ఇంటి మీదకి శ్రీధర్ రెడ్డి గారు భయభ్రాంతులకు గురి చేయడం అన్నది సమంజసం కాదని తెలియచేస్తున్నాను. మమ్మల్ని పరోక్షంగా ఇబ్బంది పెడుతూనే ఉన్నారు, మేము పడుతూనే ఉన్నాం. మాతో తిరిగే సిరాజ్ అనే అబ్బాయి వయసు చాలా చిన్న వయసు, వాళ్ళ కుటుంబ పరిస్థితి చాలా పేద కుటుంబం. కేవలం నాతో తిరుగుతున్నాడని ఆ అబ్బాయిని అలా చేయడం అన్నది కరెక్ట్ కాదని నేను శ్రీధర్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాను. సామాన్యులు, సామాన్య కుటుంబానికి చెందిన వాళ్ళ మీద ఇలాంటి బల ప్రదర్శనలు చేయడం అన్నది కరెక్ట్ కాదని నేను తెలియచేసుకుంటూ, ఈరోజు నాకు నా గిరిజన నాయకులకి నా నేను వాళ్ళ గిరిజన బిడ్డని అని నాకు ఈరోజు ఇంత మా గిరిజన నాయకులు కానీ గిరిజన కుటుంబాలన్నీ కూడా నాకు సహకరిస్తూ నాకు అండగా నిలిచినందుకు, Nellore నగర ప్రజలందరికీ కూడా వారందరి ఆశీస్సులు నా మీద ఉన్నందుకు వారందరికీ కూడా నేను చేతులెత్తి ధన్యవాదాలు తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.